మీరు చెప్పినట్టుగా నేను మీరు చెప్పిన టైంకే ఎవరినైనా తీసుకోవాలంటే ఎవరిని ఎప్పుడు తీసుకొనియరు మీరు, ఎవరిని ఎప్పుడు తీసుకొనియరు. ఈ భూగోళము, భూచక్రము, భూ లోక సమాజము అసలు అన్నీ స్తంభించిపోతాయి. నిన్ను అడిగి మరి పర్మిషన్ అడిగి, బాబు ఇప్పుడు ఏమైనా తీసుకోవాలనా, ఇప్పుడు నేను తీసుకోనా అంటే నేను ఎవరిని ఎప్పుడు తీసుకోవద్దంట. అరే లోకం ఏమైపోతుంది? కనుక మీరు ఈ ఒక్క విషయంలో మీరు నాకు పూర్తి అధికారం ఇచ్చేయాలి. మీరు అనవసరంగా మీరు హద్దులు దాటి నా అధికార పరిధిలోకి రావద్దు. దేవుని చిత్తం అంతే, దేవుని చిత్తము జరుగునుగాక అనుకోవాలి. ఎందుకు అంటే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ కూర్చుంటే ఆయన విశ్వాన్ని పరిపాలించలేడు. సరే రారా నువ్వే కూర్చో, నువ్వే పరిపాలించు అంటాడు. మనకు అసలు పిచ్చెక్కిపోద్ది అప్పుడు, మనకు పిచ్చెక్కిపోద్ది, మనం రూల్ చేయలేం. ఆయన కాబట్టి ఆయనకున్న మానసిక పరిపక్వత, మెంటల్ మెచ్యూరిటీని బట్టి ఆయన ఈ చక్రం అంతా నడిపిస్తున్నాడు. కాబట్టి ఆదాముకు చెప్పాడు, ప్రతి ప్రాణి మరణించాలి. మరణించకుండా ఉండే అవకాశం ఎవరికి ఉన్నది అంటే యేసు ప్రభు రెండవ రాకడ సమయములో కడబూర మ్రోగినప్పుడు భూమి మీద బ్రతుకుండే పరిశుద్ధులు, విశ్వాసులు, వాళ్ళు మాత్రం మరణించరు. వాళ్ళు ఉన్న పాటున ఆ బూరధ్వని విని మహిమదేహములుగా మార్చబడి ఎత్తబడిపోతారు. అంతకుముందు అందరూ కూడా తప్పకుండా రక్షణ పొందిన వాళ్ళు చచ్చిపోవాలి, రక్షణ పొందని వాళ్ళు కూడా చచ్చిపోవాలి. రక్షణ పొందినా రక్షణ పొందకపోయినా ఈ లోకము నుండి ఈ లోకంలోకి రావాలంటే ద్వారం ఏది? తల్లి గర్భమే. ఈ లోకంలో నుండి వెళ్ళిపోవాలంటే ద్వారం మరణం. ఇది common for all human beings. కానీ బయటికి పోయిన తర్వాత వై జంక్షన్ వస్తుంది. ఈ లోకము నుండి మరణము ద్వారా బయటికి వెళ్ళిన తర్వాత వై జంక్షన్ వస్తుంది. ఒకే ద్వారం, మరణం అనే ద్వారం గుండా బయటికి వెళ్తారు కానీ ఒకే గమ్యానికి చేరరు. ఒక రోడ్డు ఇటు వెళ్ళిపోతుంటుంది మనకి ఇక్కడ వై జంక్షన్ దగ్గర ఇటు రైట్ సైడ్ రోడ్లో వెళ్ళిపోతే అమీర్పేట, కోటి అవన్నీ వస్తాయి. ఇటు లెఫ్ట్కి వెళ్ళిపోతే బాలానగరు, బోయినపల్లి వస్తాయి.
అలాగే సేమ్ వే వై జంక్షన్ దగ్గర అటో ఇటో వెళ్ళిపోతాడు. యేసు రక్తము ద్వారా దేవునితో సమాధానపడ్డ వాళ్ళందరూ పరలోక ద్వారంలోకి వెళ్ళిపోతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు రక్తం నాకు అక్కర్లేదు అని తృణీకరించి మూర్ఖంగా మాట్లాడి నిష్కారణ ద్వేషముతో యేసును తృణీకరించిన వారు నరకపు ద్వారం లోపలికి వెళ్ళిపోతారు. అక్కడ ఇంకా మళ్ళీ చాయిస్ ఉండదు. గనక సర్వ శరీరులు పోయే మార్గమున నేను పోవచ్చున్నాను. అవతల రెండు ద్వారాలు ఉంటాయి. అందులో దావీదు తన పితరులతో కూడా చేర్చబడి ఆయన నిద్రించాడు. ఇప్పుడు ఆ దావీదుని దగ్గరికే మన స్వర్ణం వెళ్ళింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హేబెలు దగ్గరికి వెళ్ళింది. హేబెలు, దావీదు, ఇంకా పౌలు భక్తుడు, స్టెఫను భక్తుడు, యేసు ప్రభు వారి పన్నెండుగురు అపోస్తలులు, వీళ్ళందరూ ఉన్న దగ్గరికే స్వర్ణం వెళ్ళిపోయింది.